హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఇక్కడ వినాయక చవితి తర్వాత వినాయక స్వామి పరిస్థితి ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్లేసు మహారాష్ట్రలో ఏ విలేజో ఏ ప్రాంతమో అనేది నాకైతే తెలియదు. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఫేమస్ అని చెప్తే మేము ఇక్కడికి వచ్చాము చూడడానికి. వాటర్ ఫాల్స్ గురించి లాస్ట్లో చూద్దాము, ఇప్పుడైతే ఫస్ట్ ఇది చూడండి. ఇక్కడ వినాయక స్వామిని చూడండి ఎలా పడేశారో. అసలైతే వాటర్లో పడేసినట్టున్నారు, అవి బయటకు తీసేశారు. వాటర్ పైకి వచ్చేస్తుందనో లేకపోతే ఇంకేదో కారణం చేత. ఇక్కడ చూస్తే చాలా వరకు కొన్ని వినాయకులకి తలలు ఉండవు, కొన్ని వినాయకులకి చేతులు లేవు, కొన్ని వినాయకుడికి ముక్కు లేదు. అలా ఒక్కొక్కటి ఒక్కో రకంగా. ఇవైతే కొన్ని కొన్ని ఓకే, కొన్ని అయితే మొత్తానికే అసలు అదేంతోనో కొట్టినట్లు ముక్క ముక్కలుగా చేసి పడున్నాయి. లాస్ట్లో చూడండి కనిపిస్తుంది మీకు. నాకైతే ఇవి చూసి బాధేసింది. మేమందరం కూడా పూజించకపోయినా పర్వాలేదు, ఎందుకు ఇలా చేస్తున్నారని మేము అనుకున్నాం. మేమందరం అయితే నిజంగా అండి, మనం పూజించకపోయినా పర్వాలేదు, దేవుడు ఏమీ అనుకోడు. మనం ఇలా చేస్తే మాత్రం ఎలా ఉంటుంది అసలు? ఇదే ఇలా చేస్తే మనం ఏదైనా సరే తప్పు చేయమా? అంటే దేవుడి విషయంలోనే మనం ఇలా ఉంటే తప్పులు ఎందుకు చేయరు అని నా నా ఉద్దేశం అన్నమాట. ఇలా చేయకుండా ఉట్టి పసుపు ముద్దతో దేవుడిని పూజించుకున్నా చాలండి. ఓన్లీ రూపం కోసం ఇలా ఆర్భాటాల కోసం ఇలా చేసి తర్వాత దేవుణ్ణి కించపరచడం ఎంతవరకు న్యాయం? ఇవి చూడండి ఇక్కడ ముక్కలు ముక్కలుగా, అసలు ఇవి చూస్తే ఇంకా బాధేసింది. ఇంకా బురద బురద, ప్రతి వినాయకుడికి బురద బురద, ఎంత వాసనగా ఎంత చండాలంగా ఉందో అసలు. దేవుణ్ణి ఆ స్థితిలో చూసే పరిస్థితి ఎందుకండి? అలా చేయకుండా మంచిగా పూజిద్దాం వినాయక చవితి ఈసారి నుండి. Okay friends.